హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇది పాతకాలపు వంట అండి. పాలతో రొట్టె తయారు చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసా అండి? ఇది తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి చాలామందికి తెలియదనే అనుకుంటున్నాను. పాలతో రొట్టె అండి. ఇలాంటివి పాతకాలంలో చాలా బాగా చేస్తూ ఉండేవాళ్ళు. పాలతో సింపుల్గా ఎలా తయారు చేస్తాననేది పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఇది వచ్చేసి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇంకా అంతకంటే ఏమి ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. బియ్యము తీసుకుని బియ్యంని కొంచెం ఒక 4 గంటల సేపు కడుక్కొని శుభ్రంగా 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత ముందుగా నేను పాలతో అని చెప్పాను కదండి, పాలతోనే రొట్టె తయారు చేయాలండి ఇది. అందుకని పాలు ముందు మనం వేడి చేసి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. వేడి చేసేసి చల్లార్చేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుంది. బియ్యం అంటుంది, పాలు అంటుంది, ఏంటి అని అనుకుంటున్నారా? దీంతోనే చేస్తారండి. 4 గంటల తర్వాత బియ్యము మనము మిక్సీ వేసుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పాలు తీసుకోవాలి. పాలు ఒక గ్లాసు కొంచెం కొంచెం వేసుకుంటూ మనము మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్న తర్వాత మొత్తము మెత్తగా, బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, మనము ఏ దాంతో గ్లాస్తో తీసుకున్నాం కదండి పాలు, ఒక గ్లాస్ పాలు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఇంకొక 2 గ్లాసులు పాలు తీసుకోవాలి. ఇది స్వీట్ రెసిపీ అనే చెప్పాలి. స్వీట్ ఎంత కావాలనుకుంటే అంత పంచదార. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు పంచదార. కొంచెం తక్కువ తింటారు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం తక్కువ తింటారంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుంది. అది స్టవ్ మీద పెట్టేయాలండి. మొత్తము పాలలాగే ఉంటుంది. ఇంకా మొత్తం ఆ పాలు ఈ ఉడికి, పాలన్నీ ఉడికి దగ్గర పడే వరకు మనం అలా కలుపుకుంటూ ఉండాలండి. మీకు తెలుసా ఈ రెసిపీ? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇదిగోండి, ఆ విధంగా మనం దగ్గర పడే కొంచెం కొంచెం దగ్గర పడుతుంది కదా, ఆ విధంగా దగ్గర పడే వరకు కొంచెం తిప్పుకుంటూ ఉండాలండి. దగ్గరుండి కొంచెం తిప్పుకుంటూ ఉండాలి.
ఈ పాలతో మనకి రొట్టె ఎలా వస్తుంది అని అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా రొట్టె అనేది వస్తుంది. మీరు పూర్తిగా వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ రెసిపీని మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదిగోండి, దగ్గరకు వచ్చేసేసింది. మనకి పూర్తిగా దగ్గరకు వచ్చే వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా చక్కగా నలుపుకుంటూ మనము దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు ఏం టైం తీసుకోదండి, మనకి 8 నుంచి 10 నిమిషాలు టైం తీసుకుంటుంది. సాల్ట్ కొంచెం వేసుకోవాలి. మన స్వీట్ రెసిపీల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆ స్వీట్ని బయటికి రప్పిస్తుంది మనకి సాల్ట్ అనేది. అయిపోయింది కదండి, దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చిన తర్వాత మనకి కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిప్పుకోవాలి. చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము బాణిట్లో కొంచెం నెయ్యి రాసుకొని అర స్పూను నెయ్యి వేసుకొని మొత్తము బాణీలంతా తగిలేటట్టు రాసుకోవాలి. మనం చేసిన పిండిని చక్కగా దాంట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. పాతకాలపు వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. మనము కొంచెము తడి చేత్తో కానీ నెయ్యి చేత్తో కానీ రాసుకొని వేడివేడిగానే అలా సర్దుకోవాలి. కొంచెం చల్లనీళ్ళతో తడుపుకొని చేసుకోవచ్చు, నెయ్యితో ముంచుకొని అయినా చేసుకోవచ్చు. నేతిలో ముంచుకొని తడుపుకుంటే మనకి చెయ్యి కాలకుండా ఉంటుంది, చక్కగా అవుతుంది. సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మనం అలా సిమ్లో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు పెట్టుకోవాలి. అలాగా 10 నిమిషాల పాటు పెట్టుకుంటే కొంచెము గోల్డెన్ కలర్కి వచ్చేసరికి మనకి రొట్టె అనేది తయారైపోతుంది.
చూసుకొని మనము ఒక 5 నిమిషాలు మళ్ళొకసారి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. అదిగోండి, చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చేసేసింది. కింద అనేది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇది తినడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మరొక వీడియోతో మీ ముందుకు.